తమ కెఫేలో బాంబు పెట్టిన నిందితుడిని తాను సీసీటీవీ ఫుటేజ్లో చూశానని బెంగళూరులోని రామేశ్వరం కెఫే యజమాని దివ్య రాఘవేంద్రరావు తెలిపారు. పేలుడు పదార్థాలు నింపిన బ్యాగ్ను నిందితుడు రెస్టారెంట్లో ఉంచడానికి ముందు రవ్వ ఇడ్లీ తీసుకున్నాడని పేర్కొన్నారు. పేలుడు జరిగినప్పుడు మొబైల్ తన వద్ద లేదని, ఆ తర్వాత అందులో మిస్ కాల్ చూసి సిబ్బందికి కాల్ చేస్తే పేలుడు జరిగినట్టు చెప్పుకొచ్చారు. వంటగదిలో పేలుడు జరిగిందని తొలుత అనుకున్నానని, కానీ అక్కడ పేలుడు జరిగిన ఆనవాళ్లు లేవని తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించిన తరువాత మాస్క్, మఫ్లర్ ధరించిన వ్యక్తి బిల్డింగ్ కౌంటర్ వద్దకు వచ్చి రవ్వ ఇడ్లీ ఆర్డర్ చేసినట్లు కనిపించిందని దివ్య తెలిపారు. ఓ మూలన కూర్చొని ఇడ్లీ తిన్న తరువాత రెస్టారెంట్ నుంచి బయటకు వెళ్లే ముందు బ్యాగును ఓ మూల పెట్టాడని వివరించారు.